శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. om మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిన్నమత రాక్షసాంతకం. ప్రేక్షక మహాశయులందరికీ ఫిబ్రవరి 13వ తారీఖు 2024 మంగళవారము శుభోదయము. శ్రీ శోభకృతనామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, మాఘమాసము, శుద్ధ చవితి, రాత్రి 8:23 వరకు ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రము సాయంత్రము 6:04 వరకు ఉండి తదుపరి రేవతి నక్షత్రంలో ప్రవేశిస్తుంది. అమృత గడియలు మధ్యాహ్నం 1:35 నుండి మధ్యాహ్నం 3:04 వరకు ఉంటుంది. సూర్యోదయము ఉదయం 6:32, సూర్యాస్తమయము సాయంత్రం 5:57, వర్జము తెల్లవారుజామున 5:22 వరకు మాత్రం ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం 8:46 నుండి ఉదయం 9:36 వరకు ఉంటుంది. మరియు రాత్రి 10:56 నుండి రాత్రి 11:47 వరకు ఉంటుంది. రాహుకాలము మధ్యాహ్నం 3 గంటల నుండి మధ్యాహ్నం 4:30 వరకు ఉంటుంది. గుళిక కాలము మధ్యాహ్నం 12 గంటల నుండి మధ్యాహ్నం 1:30 వరకు ఉంటుంది. యమగండము ఉదయం 9 గంటల నుండి ఉదయం 10:30 వరకు ఉంటుంది. విశేషంగా ఈరోజు గాతవారమైనటువంటి రాశి మకర రాశి. మకర రాశి వారు ఈ రోజున ఎలాంటి కొత్త పనులు చేయకుండా ఉంటే బాగా ఉంటుంది. మంగళవారం రోజున కుజగ్రహానికి రాహుగ్రహానికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు ఈరోజు. కావున కుజగ్రహాన్ని ప్రీతికరంగా కిలోంబా చొప్పున సద్బ్రాహ్మణుడికి ఎరుపు రంగు వస్త్రంలో కందులు దానం చేయడం వలన రోగ పీడోపశాంతి అనగా ఇలాంటి అనారోగ్యం ఉన్నా కూడా తొలగిపోయి ఆరోగ్యం చక్కబడుతుంది. కుజగ్రహాన్ని ప్రీతికరంగా పగడం రత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము కుజుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే కుజుడు అధిపతి అయినటువంటి రాశులు మేషరాశి, వృశ్చిక రాశి, ఈ రెండు రాశుల వారు కూడా కందులు దానం చేసి పగడ రత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము కుజుని ద్వారా ఈ రెండు రాశుల వారు పొందవచ్చును. మేషరాశి వారు ఎర్రచందన వృక్షాన్ని, వృశ్చిక రాశి వారు సండ్ర చెట్టును పూజించినడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషమైన ఫలితము కుజుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే 27 నక్షత్రములలో మృగశిర, చిత్త, ధనిష్ట ఈ మూడు నక్షత్రం వారు కూడా కుజుడు అధిపతి కాబట్టి వీరు కూడా కందులు దానం చేసి పగడ రత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము కుజుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే మృగశిర నక్షత్రం వారు నల్లచంద్ర వృక్షాన్ని, చిత్తా నక్షత్రం వారు మారేడు వృక్షాన్ని, ధనిష్ట నక్షత్రం వారు జమ్మి వృక్షాన్ని పూజించినడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషమైన ఫలితము కుజుని ద్వారా మీరు పొందవచ్చును. కుజగ్రహాన్ని ప్రీతికరంగా ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యం ఎవరైతే జపము కానీ ధ్యానం కానీ చేసుకుంటారో వారికి కుజగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహం మీరు పొందవచ్చును. ఎలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి, ఆరోగ్యం చక్కబడుతుంది. అలాగే మంగళవారం రోజున రాహుగ్రహానికి కూడా అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు ఈరోజు. కావున రాహుగ్రహాన్ని ప్రీతికరంగా కిలోంబావు చొప్పున సద్బ్రాహ్మణుడికి నీలిరంగు వస్త్రంలో మినుములు దానం చేయడం వల్ల చక్షు పీడోపశాంత అనగా కళ్ళకున్నటువంటి బాధలు తొలగిపోతాయి, కంటి చూపు బాగా కనిపిస్తుంది. అలాగే రాహుగ్రహాన్ని ప్రీతికరంగా గోమేధిక రత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము రాహు ద్వారా మీరు పొందవచ్చును. 27 నక్షత్రములలో రాహు అధిపతి అయినటువంటి నక్షత్రాలు ఆరుద్ర, స్వాతి, శతభిషం ఈ మూడు నక్షత్రం వారు కూడా రాహు అధిపతి కాబట్టి వీరు కూడా మినుములు దానం చేసి గోమేధిక రత్నం ధరించడం వల్ల రాహుగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహం వీరు పొందవచ్చును. అలాగే ఆరుద్ర నక్షత్రం వారు కృష్ణతీగను, స్వాతి నక్షత్రం వారు అర్జున వృక్షాన్ని, శతభిష నక్షత్రం వారు కదంబ వృక్షాన్ని పూజించినడలా మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషమైన ఫలితము రాహు ద్వారా మీరు పొందవచ్చును. అలాగే రాహుగ్రహాన్ని ప్రీతికరంగా అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యం ఎవరైతే జపం కానీ ధ్యానం కానీ చేసుకుంటారో వారికి రాహుగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహం మీరు పొందవచ్చును. ఎలాంటి అవరోధనలు కూడా తొలగిపోతాయి, కంటి చూపు బాగా కనిపిస్తుంది. అలాగే మంగళవారం రోజున రాహుకాల సమయము మధ్యాహ్నం 3 గంటల నుండి మధ్యాహ్నం 4 గంటల 30 నిమిషములు. ఈ సమయంలో గడ్డు సమస్యలు ఉన్నవారు దేవీ దేవతలైనటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి కనకదుర్గ భవానికి ప్రీతికరంగా రాహుకాల సమయంలో నిమ్మకాయల దీపాలు వెలిగించి రాహుగ్రహ పూజ చేసుకుని అమ్మవారికి ప్రీతికరంగా లలితా సహస్ర కుంకుమార్చన జరిపించిన యెడల ఇలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి. వివాహ ప్రతిబంధక దోషాలు తొలగిపోతాయి. రావాల్సిన బాకీలు వసూలు అవుతాయి. ఉద్యోగ అవకాశాలు చాలా ఉంటాయి, గమనించగలరు. అలాగే మంగళవారం రోజున అమ్మవారికి ప్రీతికరంగా అమ్మవారికి ఉదయం పంచామృతాభిషేకాలు జరిపించండి. అమ్మవార్లకు ప్రీతికరంగా విశేషమైన అలంకరణలు జరిపించండి. అమ్మవార్లకు ప్రీతికరంగా కనకధార స్తోత్రంతో కానీ, శ్రీసూక్తంతో కానీ, భూసూక్తంతో కానీ, నీలాసూక్తంతో కానీ షోడశోపచారాలు జరిపించుకొని కుంకుమార్చన కానీ, లలితాసహస్రం కుంకుమార్చన కానీ, పుష్పార్చన కానీ జరిపించవచ్చును. అలాగే గడ్డు సమస్యలు ఉన్నవారు చండీ పారాయణ కానీ, చండీ హోమం కానీ జరిపించుకోండి. ఎలాంటి అవరోధనలు కూడా తొలగిపోతాయి, గమనించగలరు. మంగళవారం రోజున సంతాన దేవుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారికి మీరు ఉదయం పంచామృతాభిషేకాలు జరిపించుకోండి. తద్వారా సంతాన సౌఖ్యం ఉంటుంది. వివాహ ప్రతిబంధక దోషాలు తొలగిపోతాయి. రావాల్సిన బాకీలు వసూలవుతాయి. తీర్చవలసిన అప్పులు కూడా తీర్చగలుగుతారు. ఉద్యోగరీత్యా అధికారుల రీత్యా ఎలాంటి అవరోధాలు ఉండవు. అలాగే కందులు దానం చేయండి, మినుములు దానం చేయండి సుబ్రహ్మణ్య స్వామివారి ప్రీతికరంగా. అలాగే మంగళవారం రోజున ఆంజనేయ స్వామివారికి కూడా అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు ఈరోజు. ఆంజనేయ స్వామివారి ప్రీతికరంగా ఉదయం ఆంజనేయ స్వామివారికి పంచామృత అభిషేకాలు జరిపించండి. సింధూరం ధరింపజేయండి. వడమాలను ధరింపజేయండి. అరటిపళ్ళతోటి అర్చన గావించండి. తులసి దళాలతో అర్చన గావించండి. తమలపాకులతో అర్చన గావించండి. అలాగే హనుమత్ బడబాన స్తోత్రంతో కానీ, ఆంజనేయ స్వామి దండకంతో కానీ, హనుమాన్ రక్షా స్తోత్రంతో కానీ, సుందరకాండ పారాయణ కానీ, హనుమాన్ చాలీసా కానీ, అష్టోత్తర శతనామ పూజలతో కానీ షోడశోపచారాలు జరిపించిన యెడల శాకిని ఢాకిని గాలి దయ్యములను కూడా తొలగిపోయి సర్వదా సర్వదా సర్వత్రా ఆంజనేయ స్వామి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు, గమనించగలరు. అలాగే కుజుడు అధిపతి అయినటువంటి రాశులు మేషరాశి, వృశ్చిక రాశి. ఈ రెండు రాశుల వారికి ఈ యొక్క శోభకృతనామ సంవత్సరంలో ఫిబ్రవరి మాసనందున మాఘమాసంలో మేషరాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా ఉండడం వలన చేవృత్తి వ్యాపారాలను కూడా బాగా కలిసి వస్తాయి. ఆదాయం బాగా ఉంటుంది, ఆరోగ్యం బాగా ఉంటుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు మీకు అందించగలుగుతాయి. కుటుంబ సౌఖ్యం బాగా ఉంటుంది, స్త్రీ సౌఖ్యం బాగా ఉంటుంది, సంతాన సౌఖ్యం బాగా ఉంటుంది. రావాల్సిన బాకీలు వసూలవుతాయి. గృహంలో వివాహాది శుభకార్యములు కలిసి వస్తాయి. నూతన గృహ నిర్మాణ ఫలప్రాప్తి మీకు లభిస్తుంది. అలాగే వృశ్చిక రాశి వారికి కూడా ఈ మాసనందున పట్టిందల బంగారం అన్నట్లుగా ఉంటుంది.
మీరు ఉన్నత స్థితికి రాగలుగుతారు. ధనం అనేది ఏదో రకంగా చేతికి అందుతూ ఉంటుంది. వాహన సౌఖ్యం ఉంటుంది. స్థలాన్ని కొనుగోలు చేయగలుగుతారు. బంగారు ఆభరణాలు కొనుగోలు చేయగలుగుతారు. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండి కుటుంబాన్ని మంచి పదంలో ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతారు. తీర్థయాత్ర ఫలప్రాప్తి మీకు లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి అధికారుల యొక్క అనుగ్రహ బాగా ఉంటుంది. ప్రమోషన్ వచ్చేసి పై స్థాయికి వెళ్ళగలుగుతారు. అన్నింటా మీకు జయం చేకూర్చగలుగుతుంది. జయ శ్రీమన్నారాయణ. ఓ నమః శివాయ.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.